కాదమ్మా, ఎక్కడ స్కూళ్ళ దగ్గర ఫ్లెక్సీలే, ఏ గుళ్ళ దగ్గర ఫ్లెక్సీలే అంటే నేను వచ్చినాను తెలుగుదేశంలో అని మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంతమందిని నాయకులను వదిలేసి ఎక్కడో లక్కిరెడ్డిపల్లిలో ఉండే ఆమెను తీసుకొచ్చి కడపలో నిలబెట్టారు. కాదమ్మా, ఎక్కడ స్కూళ్ళ దగ్గర ఫ్లెక్సీలే, ఏ గుళ్ళ దగ్గర ఫ్లెక్సీలే అంటే నేను వచ్చినాను తెలుగుదేశంలో అని మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంతమందిని నాయకులను వదిలేసి ఎక్కడో లక్కిరెడ్డిపల్లిలో ఉండే ఆమెను తీసుకొచ్చి కడపలో నిలబెట్టారు. ఆరు గంటలకు కూర్చుంటారు, సురేష్ అన్న ఐదు గంటలకే అప్సహాల్లో కూర్చుంటారు. చిన్న పిల్లలు పోయినా మేము పోనక్కర్లే లీడర్లం, ఎవరు పోయినా అన్న. అందుకే రాబోయే ఎలక్షన్ లో జగనన్నకు మనం లక్ష మెజార్టీ అందరిని గెలిపించాలా, చంద్రబాబుకు మసిపూసి పంపించాలా. మా అక్క మాధవి అక్క కూడా తెలీదు జగనన్న ఇచ్చిన కాలనీ ఏం తెలుసమ్మా ఆమెకు. ఈ రోజు నేను వచ్చి నేను చేస్తా, నేను ఉంటా, ఏడుంటా, హైదరాబాద్ లో ఉంటా, కడపలో ఉంటా, నీళ్ళు ఎక్కడుంది అది మా మాధవి అక్కకి ఏం తెలుసమ్మా. మహిళ ఎంతవరకు చేస్తాది చేస్తాది, మన ఇంట్లో వరకు చేసుకోగలుగుతాం. కానీ రా
ఆసరా నాలుగో విడత ప్రోగ్రాంకి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు డిప్యూటీ సీఎం అంజద్ బాషా అన్న గారికి, మన మేయరు జిల్లా అధ్యక్షులైనటువంటి సురేష్ అహ్మద్ అన్న గారికి, కా కార్పొరేటర్లందరికీ, మా మహిళలకు, ముఖ్యంగా జగనన్న అభిమానులైన అక్క చెల్లెళ్ళందరికీ మా హృదయ సహకరించిన వాళ్ళు మన ప్రియతమ నాయకులు అంజద్ అన్న. బిడ్డకు పోషకాహారము, పుట్టిన బిడ్డలకు మంచి ఆహారము, మన తర్వాత చదువుకునే వాళ్లకు విద్యా దీవెన, వసతి దీవెన. ఏ కాలంలో ఎవరైనా డెబ్బై ఆరేళ్లలో ఎవరైనా డ్రెస్ మోహన్ రెడ్డి సీఎం కావాలా, మన అంజద్ అన్న గారు మళ్ళీ మనకు ఎమ్మెల్యేగా గెలవాలి. ఇవన్నీ రావాలంటే మీరందరూ అందరూ తీసుకున్న వాళ్ళే. ఇక్కడ పథకాలన్నీ నాలుగోసారమ్మా, ఇంతవరకు ఆయన చేశారమ్మా, అన్ని మన కోసం ఎన్నో చేశారు. ప్రతిపక్షాలు సోమర్లు అవుతా ఉన్నారు, వాళ్ళకి ఇయ్యొద్దండి ఎన్ని నిందలు పోసారు. మనకి ఇస్తున్నందుకు కూడా ఆయన ఎన్నో నిందలు, దేశాన్ని దివాళా తీస్తారు, మరో ఏమంటారు శ్రీలంక అయిపోతుంది. ఎంత దుర్మార్గంగా ఖాళీ ఈమె. జై జగన్.
Thank you అమ్మా. అలాగే మరొకళ్ళ చైతన్య ఒకసారి రెండు నిమిషాలు మాట్లాడుతున్నారు.
నేను చేస్తానని. కానీ ఆయన బేషరతుగా కాదు కదా, ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయాల. అప్పుడు ఆయనను నమ్మి ఓటేసిన ప్రజలు మనమే, గ్రూప్ వాళ్ళు. పరిస్థితుల్లో కూడా చాలా మంది ఆయన నమ్మి డబ్బులు వేస్తారని ఆయన వాళ్ళు కట్టక బ్యాంక్ వాళ్ళు చాలా ఇది, కానీ ఎవరూ చేయలే. మహిళలను మహారాణులు చేసింది ఒక మా జగనన్న మాత్రమే. ఎందుకంటే ఏమున్నాయి, ఏం లేవు, ఏం చేయాలా అనేది కదా, అవును కదా. ఇప్పుడు.
ఇంటి పెద్ద ఇంటి పెద్ద అయినా మనకి డబ్బులు ఇవ్వకపోతే మనం ఇంటిని నడపలేం కదా కదా ఈ నెల రాకపోతే అయ్యో ఎట్లా గడి.
వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత ప్రోగ్రాం, అలాగే అహ్మద్ బాషా గారికి, వేదికలు అందించిన కార్పొరేటర్లకు, మహిళా నాయకుడికి విచ్చేసిన నా సోదరిని మనులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా నాడు నేడు పథకం కింద ప్రభుత్వ పాఠశాలన్నీ సమూలంగా మార్చిన ఘనత ఎవరికైనా దక్కుతుంది.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. ఎన్నికల ఆసన్నమైనాయి, అభివృద్ధి జరగడం లేదు, కేవలం సంక్షేమ పథకాలకి జగన్ అంతా డబ్బులు గుమ్మరిస్తున్నాడు, ఇంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నా కానీ కేవలం ఎక్కడో ఒక రోడ్డు చూపించి రోడ్డు వేయలేదని స్లమ్స్లో చూపిస్తూ చేస్తున్న కార్యక్రమం చేస్తున్నారు. అంటే గతంలో వాళ్ళే అధికారంలో ఉన్నారు, వాళ్ళు చేయని అభివృద్ధి మనం చేసి చూపించాం. ఈరోజు కేవలం ఎన్నికల ఆసన్నమైనాయి కాబట్టి వాళ్ళ ముందుకొచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి మీకు మోసం చేసే కార్యక్రమం. ఈరోజు బాబు గ్యారంటీ అంటున్నారు. గత ఎన్నికల్లో మీరు ఏమి ఇచ్చారు, ఇప్పుడు ఏమి ఇస్తున్నారు, ఇప్పుడు ప్రజలు జగన్కి ఏమి ఇస్తున్నారు అని తెలియాల్సిన అవకాశం మీకుంది. మీ ఇంటికాడికి బాబు గ్యారంటీ అని ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కలిసికట్టుగా మీ ఇంటికి వస్తున్నారు. అయినా మాకు పింఛన్ రాలేదంటే పింఛన్ ఇచ్చారు. గతంలో మీరు పింఛన్ ఇచ్చారా, రేషన్ కార్డు ఇచ్చారా, ఇళ్ల పట్టా ఇచ్చారా, ఇల్లు కట్టించారా? ఈరోజు అవన్నీ మాకు పూర్తిగా లబ్ధి చేకూరినాయి. నిజంగా మన కడప నగరంలో గత పాలనలో ఐదేళ్లలో ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు, ఒక ఇల్లు కట్టించిన పాపాన పోలేదు, కొత్త పింఛన్ ఇచ్చిన పాపాన పోలేదు. రెండు వేల పదకొ పద్నాలుగులో నేను మేయర్గా ఉన్నప్పుడు పద్దెనిమిది.
మా ముస్లిం సోదర సోదరులకు మరి ఏదైతే రంజాన్ బక్రీద్ పండుగ గుర్తుకొస్తాయి, మా క్రైస్తవ సోదర సోదరులకు మరి క్రిస్మస్ గుర్తుకొస్తుంది. కానీ ఇవాళ ఇక్కడ జరుగుతున్న పండగ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి ఈరోజు ఈరోజు మహిళా పండగ అని చెప్పి కూడా నేను గర్వంగా చెప్పగలను. ఈరోజు ఎంతమంది, ఈరోజు వేలాది మంది ఈరోజు మహిళలు వచ్చారంటే ఈరోజు వైఎస్ఆర్ ఆసరా పండగ జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఇంతసేపు మీరందరూ కూడా ఓపిక్గా కూర్చొని మీరందరూ కూడా ప్రసంగాలు వింటున్నందుకు నిజంగా మీకు అందరికి కూడా చేతులు జోడించి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక ఐదు నిమిషాల్లో ఈ ప్రోగ్రాం కంప్లీట్ చేస్తామమ్మా. మరి ఈరోజు ఒకటే మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఒక ప్రభుత్వం, ఒక నాయకుడు ఏదైనా మాట చెప్తే మరి ఆ మాటకు ఎంతవరకు కట్టుబడి ఉంటాడో, ఎంతవరకు ఆ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే మీరందరూ కూడా అనేక ప్రభుత్వాల్ని చూశారు, అనేక మంది ముఖ్యమంత్రుల్ని మీరందరూ కూడా చూశారు. మరి ఏ ప్రభుత్వంలో కూడా జరిగినటువంటి విధంగా, మరి ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా, మరి ఈరోజు ఈ ప్రభుత్వంలో మన అందరి నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు చెప్పిన ప్రతి మాట ఈరోజు నెరవేర్చుకోవడం జరిగింది. ప్రతి మాట నెరవేర్చాడా లేదమ్మా? చెప్పండి, ఒక్కసారి చెప్పండి మీరందరూ కూడా. మీకేం చెప్పాడు ఎన్నికల ముందు? డ్వాక్రా అక్క చెల్లెమ్మలకందరికి కూడా పూర్తిగా బేషరతుగా మీ రుణమాఫీ చేస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో చెప్పి మరి మోసం చేశాడా లేదమ్మా? ఐదేళ్లలో మీకు రుణమాఫీ చేశాడా? చేయలేదు. మరి ఈరోజు మన జగనన్న ఈ ప్రభుత్వంలో మరి మా మా నాయకుడు చెప్పినట్టుగా నాలుగు విడతల్లో మీకు సంబంధించిన రుణం కానీ మరి మీకు సంబంధించిన ఏదైతే వడ్డీ నాలుగు విడతల్లో ఇస్తానని చెప్పి మరి ఈరోజు నాలుగో విడత రేపటి నుంచి మీ అకౌంట్లో పడబోతుంది. మరి ఇప్పటికే మూడు విడతలు మీ అకౌంట్లో పడిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు ఏ పథకం తీసుకున్నా కూడా చూడండి, ప్రతి పథకం కూడా ఈరోజు మహిళలకు చెందుతుంది. మరి ఈరోజు అమ్మఒడి ఎవరి అకౌంట్లో పడుతుందమ్మా? మహిళల అకౌంట్లో పడుతుంది. ఆసరా డబ్బులు ఎవరి డబ్బులు, రుణమాఫీ డబ్బులు ఎవరి అకౌంట్లో పడుతున్నాయి? మీ అకౌంట్లో పడుతున్నాయి. మరి ఈరోజు విద్యా దీవెన ఎవరి అకౌంట్లో పడుతుంది? మీ మీ అకౌంట్లో పడుతుంది. వసతి దీవెన ఎవరి అకౌంట్లో పడుతుంది? మీ అకౌంట్లో పడుతుంది. చేయూత ఎవరి అకౌంట్లో పడుతుంది? మీ అకౌంట్లో పడుతున్నాయి. మరి ఈ రకంగా ఏ పథకం తీసుకున్నా కూడా మరి ప్రతి పథకం కూడా మరి ఆ డబ్బులు మహిళల అకౌంట్లో ఈరోజు ఎందుకు ఇస్తున్నారంటే మా ముఖ్యమంత్రి గారు మరి ఈ ప్రభుత్వము మహిళా పక్షపాతి ప్రభుత్వం. మరి ఎందుకంటే ఆ కుటుంబ బరువు బాధ్యతలు మోసేది మరి ఒక మహిళ కాబట్టి మరి ఆ మహిళ చేతిలో డబ్బులు పెడితే మరి ఆ డబ్బులు సద్వినియోగం అవుతాయి. ఆ పురుషుల చేతిలో మరి మొగాళ్ల చేతిలో పడితే మరి ఆ డబ్బులు వృధా అవుతాయని చెప్పి ఈ రోజు ఈ ప్రభుత్వం భావించి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భావించి మరి ఈ రోజు ప్రతి పథకం కూడా ఈరోజు మీ అకౌంట్లో మీ చేతుల్లో ఈరోజు డబ్బులు పెట్టడం జరుగుతుంది. మరి ఈరోజు ఏ ప్రభుత్వంలో మనకి ఇన్ని పథకాలు వచ్చాయమ్మా? మరి ఇదే ప్రభుత్వం, ఇదే రాష్ట్రం, మరి ఆనాడు కూడా ఇదే బడ్జెట్, మరి ఈనాడు కూడా అదే బడ్జెట్. గతంలో ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి ఈ రోజు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఒక మనసున్న వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉండడం వల్లనే మరి ఈ రోజు సుమారుగా రెండు లక్షల యాభై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో బటన్ నొక్కి ఈరోజు మన అందరి అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. మరి ఇప్పుడే మనం అందరు కూడా మాట్లాడుతూ మరి చంద్రబాబు నాయుడు ఇదే ఒక రెండు సంవత్సరాల మునుపు జగన్ మోహన్ రెడ్డి అన్ని డబ్బులంతా కూడా పనిచేస్తున్నాడు, పేదలకు అందరు కూడా పనిచేస్తున్నాడు, ఈ రాష్ట్రం దివాలా తీస్తుంది, ఈ రాష్ట్రం శ్రీలంక తరహాలో తయారవుతుందని చెప్పి గగ్గోలు పెట్టాడు, ఇక్కడ కూడా సభలు పెట్టి. మరి అదే నోటితో మరి ఈ రోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాల కన్నా ఇంకా నేను ఎక్కువ పథకాలు ఇస్తానంటున్నాడు. నమ్ముతామా మనము? నమ్ముతామా?
నమ్మమంటే బాబు నిన్ను నమ్మం. ఎందుకంటే పెద్దలు చెప్తుంటారు, పుట్టుకతో వచ్చిన బుద్ధి అది సచ్చినంత వరకు పోదంట, అది ఎప్పటికీ మారదు. ఇప్పుడు ఏదో మారేదానికి వాళ్ళు నేను మారినాను మారానని రెండు వేల పద్నాలుగు ఏ విధంగా మనకు మోసం చేశాడో మనం చూశాం. రుణమాఫీ చేస్తానని చెప్పాడు, రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి మీ బంగారు రుణాలని మాఫీ చేసి మీ బంగారాన్ని మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తా అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఆరు వందల ఎనభై హామీలు ఇంత పెద్ద పుస్తకం ఇచ్చాడు మన ముందర రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. మళ్ళీ ఆ పుస్తకం ఏమైందో కూడా తెలియని పరిస్థితి, చెదులు పట్టిపోయిందంట మా అక్క చెప్తాంది. ఆ పుస్తకం చెదులు పట్టిపోయింది, నాకు గుర్తు లేదని చెప్పాడంట. ఐదేళ్లు ప్రజలు మర్చిపోయాడు. మళ్ళా ఎన్నికల దగ్గర పడేటప్పటికీ మళ్ళా మహిళలు గుర్తుకొచ్చారు, అరే నేను వాళ్ళకు రుణమాఫీ చేస్తానని చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి మోసం చేస్తా, ఒక పదివేలు వాళ్ళ ముఖాన్ని కొడేసి పసుపు కుంకుమ అని చెప్పేస్తే మహిళలు చాలా గొప్పగా భావిస్తారు, మళ్ళీ నాకు ఓటేస్తారని చెప్పి మరొకసారి మోసం చేయాలని ప్రయత్నం చేశాడు. కానీ మీరందరూ కూడా పసిగట్టారు, ఇతను గజ దొంగ, ఇతను మోసకారి, ఇతను నమ్మకోకూడదని చెప్పి మీరందరూ కూడా సరైన నిర్ణయం తీసుకొని మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం జరిగింది. తద్వారానే మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మరుక్షణం నుంచే మన గురించి, మన ప్రజల గురించి ఆలోచన చేశాడు. మా ముఖ్యమంత్రి గారు ఒక మాట అంటుంటారు, ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల వరకే రాజకీయ పార్టీలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మంది నా ప్రజలు, వాళ్ళ బాగోగులు చూసే బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా నా మీద ఉంది అని చెప్పి ఎంత కష్టం వచ్చినా మీరందరూ కూడా చూశారు. కరోనా మహమ్మారి మనం ఎప్పుడన్నా చూసామా అలాంటి కరోనాను? ఎప్పుడు మనం చూడలేదు. మా పెద్దలు కూడా ఎప్పుడు చూడరు. వంద వంద సంవత్సరాల చరిత్ర తీసుకుంటే ఆ వంద సంవత్సరాలలో ఎప్పుడు కూడా జరగనటువంటి విధంగా ఒక మహమ్మారి వచ్చింది, అది కరోనా. మరి ఆ కరోనా ఎలాంటిదంటే బయటికి వచ్చేదానికి భయం, పక్కింటి వాడి ఇంటికాడికి వెళ్ళాలంటే భయం, మన ఇంటికి ఎవరన్నా బంధువులు రావాలంటే భయం. మరీ ఏంటంటే ఎంత దారుణం అంటే తల్లిదండ్రులు చనిపోతే కూడా పిల్లలు చూడని పరిస్థితి, పిల్లలు చనిపోతే తల్లిదండ్రులు పోయి చూసే పరిస్థితి లేదు. మరి అనేక శవాల్ని మేమే చూశాం, మేమే మోసాం. మరి చాలా మంది తల్లి తల్లిదండ్రులు చనిపోతే ఆ శవాలను మీరే చేసేయండి అని చెప్పి ప్రభుత్వానికి అప్పచెప్పిన పరిస్థితి మనం చూశాం. తల్లిదండ్రులు కూడా పిల్లలు కూడా వచ్చి చూడలేదు, ఆ శవాల్ని కూడా చూడలేదు, ఆఖరి దర్శనానికి కూడా రాలేదు. మరి అలాంటి మహమ్మారిలో కూడా ఈరోజు మన జగనన్న ఉన్నాడు కాబట్టి, ఒక మనసున్న ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉన్నాడు కాబట్టే ఒక్క పథకమన్నా ఆగిందమ్మా మీకు? ఆ కోవిడ్ కాలంలో, ఆ కష్టకాలంలో మీకు ఒక పథకమన్నా ఆగిందా?
మీకు అమ్మఒడి వచ్చింది ప్రతి ఏటా. మన పిల్లలు స్కూల్కి వెళ్ళకపోయినా కూడా మన అకౌంట్లో అమ్మఒడి డబ్బులు వేశాడు. వేశాడు కదమ్మా, వేశాడు కదా. మా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు లేదు, స్కూల్లే లేవు, కాలేజీలే లేవు, కానీ అప్పుడు కూడా మన అకౌంట్లో అమ్మఒడి డబ్బులు ఇచ్చాడు, విద్యా దీవెన డబ్బులు ఇచ్చాడు, వసతి దీవెన డబ్బులు ఇచ్చాడు. ప్రతి నెల ఒకటో తేదీనే పెన్షన్ కూడా మన ఇంటికి పంపించాడు. పంపించాడు కదమ్మా. మన ఇంటికి ఎవరు రాకపోయినా, సాహసం చేయకపోయినా కూడా మన వాలంటీర్లు, మా సచివాలయ సిబ్బంది వాళ్ళ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మరి వాళ్ళందరూ కూడా మీ ఇంటికి వచ్చి మరి చిరునవ్వుతో మీ డబ్బు మీ చేతుల్లో అమ్మా జగనన్న ఈ పెన్షన్ డబ్బులు పంపించాడని చెప్పి, అవ్వా జగనన్న పెన్షన్ డబ్బులు పంపించాడని చెప్పి మన చేతుల్లో డబ్బులు పెట్టిపోయిన పరిస్థితి మనం చూశాం. మరి ఆ కష్టకాలంలో కూడా మనకు అన్ని రకాలుగా నిత్యావసర వస్తువులు అయితేమి, కూరగాయలు అయితేమి, బియ్యం అయితేమి అన్ని కూడా సరఫరా చేసిన ప్రభుత్వం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా అన్ని అన్ని వీధులు తిరుగుతాడు. సంక్రాంతి అయిపోతానే మళ్ళా వెళ్ళిపోతాడు, మళ్ళా సంక్రాంతికి వస్తాడు. అందుకే ఈ ఎన్నికల వరకు వస్తారు, ఏదేదో కల్లిబల్లి మాటలు చెప్తారు, మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఎన్నికలప్పుడే మళ్ళీ కనిపిస్తారు వాళ్ళు. మరి అలాంటి నాయకులకు నమ్మద్దండి, మరొక్కసారి మోసపోవద్దండి. మనకు ఎవరు కష్టకాలంలో ఉన్నారో, కష్టకాలంలో ఎవరు ఆదుకున్నారో, ఏ ప్రభుత్వం ఆదుకుందో, ఏ నాయకుడు మనల్ని ఆదుకున్నాడో మరి ఆ నాయకుడి మనం అండగా ఉండాలి. ఆ నాయకుడిని మనము దీవించాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. మనకు మళ్ళీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఏదైతే డ్వాక్రా రుణమాఫీ రావాలంటే మళ్ళీ జగన్ రావాల్సిందే. మనకు పెన్షన్ రావాలంటే మళ్ళీ జగన్ రావాలి. మన పిల్లలకు అమ్మఒడి రావాలంటే మళ్ళీ జగన్ రావాల్సిందే. మళ్ళీ మనకు చేయూత రావాలంటే జగన్ రావాల్సిందే. మనకు పేదలకందరికి కూడా మంచి జరగాలంటే జగనన్న రావాల్సిందే. జగనన్న ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆయనకైతే అవసరం లేదు, కానీ మనకు అవసరం ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్ కోసం జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా.
రోజు నాటి ఉన్నటువంటి గ్రూపులు మొత్తం అన్ని గ్రూపులు కూడా ఆసరా రూపంలో రుణమాఫీ ప్రకటించేందుకు ఒకసారి అందరం కూడా ఆసరాలు మనకి ఇచ్చేందుకు అందరం కూడా గట్టిగా ఒకసారి సీఎం సార్కు.
చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.